ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Vinayaka మండపాల నిర్వాహకులకు వెంకటగిరి పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో అభినందన సభ జరిగింది.
అలో
ఈ అభినందన సభలో ముఖ్య అతిథులుగా విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు సుబ్రహ్మణ్యం, ఆయుర్వేద వైద్యులు రామాంజనేయులు, న్యాయవాది గాంధీ పాల్గొన్నారు.
ఆయుర్వేద ఈ
కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగాయి.
ఈ
కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు భాస్కర్ రవి, శంకర రవి, అలిమిని మల్లికార్జున్తో పాటు నిర్వాహకులు ఉన్నారు.
నర్
వినాయక స్వామి మండపాల నిర్వాహకులకు చిరు జ్ఞాపికను ముఖ్య అతిథులతో పాటు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అందజేశారు.
కానీ ఆ మూడు రోజుల కార్యక్రమాలు జరగడం కానీ అవి వాళ్ళు ఎట్లా పిల్లలు అంత యాక్టివ్గా వాళ్ళు ఉండి చేయకపోతే మాలాంటి వాళ్ళు చేయలేము. కాబట్టి దీనికి మీరందరూ అర్హులే. ఇంకా సార్ వాళ్ళు చెప్తున్నారు మతం మతం హిందూ మతం అనేది ఈ రోజు వచ్చింది కాదు. పదమూడు వందల ముప్పై ఆరులో మొఘలాయులు పరిపాలించేటప్పుడు ఇక్కడ హిందూ సామ్రాజ్యం కావాలని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. హరిహర బుక్కరాయలను స్థాపించి కృష్ణదేవరాయలు కూడా అక్కడ ఉండాడు. అదేవిధంగా కొంతకాలానికి ముస్లిమ్స్ డామినేట్ చేసి దాన్ని పగలగొట్టిన తర్వాత మళ్ళీ పదహారు వందల్లో కూడా ఇంకో మారు ఇంకో విప్లవం వచ్చింది. అప్పుడు కొంతమంది అక్కడ కూడా వాళ్ళని వ్యతిరేకించి మళ్ళీ ఒక సామ్రాజ్యాన్ని శివాజీ స్థాపించాడు, అక్కడ మరాఠీ సామ్రాజ్యాన్ని. అక్కడి నుంచి వచ్చింది గణేష్ ఉత్సవాల కమిటీ అనేది. అక్కడి నుంచి మొదలై పంతొమ్మిది వందల ఐదులో లాల్ బాల్ పాల్, లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్ర పాల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని దేశమంతటా చేయాలి, గణేష్ ఉత్సవాలు చేయాలని బాలగంగాధర తిలక్ ముందుకొచ్చి స్వరాజ్యం నా జన్మ హక్కు, భారతదేశానికి స్వాతంత్రం కావాలని పోరాటం చేస్తూ ఈ దీన్ని కూడా అక్కడ అందరినీ ఏకం చేయడానికి ఈ గణేష్ ఉత్సవాలన్నీ స్థాపించబడ్డాయి. అక్కడి నుంచి మొదలైనటువంటి ఈ ఉత్సవాలు నర్రారవి గారు చెప్పినట్టు నలభై ఐదు సంవత్సరాల క్రితం వెంకటగిరిలో కూడా పాత బస్ స్టాండ్లో ఒకే దగ్గర పెట్టేవాడు. మేమంతా చిన్నపిల్లలు కాలేజ్ చదివేటప్పుడు వినాయక చవితి పొద్దున్న ఇంటి దగ్గర చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం అక్కడ కార్యక్రమాలు చూడడానికి వెళ్ళేవాడు. మీకు బహుశా తెలిసి ఉండొచ్చు. కానీ కాలక్రమంలో ఏమైందంటే అభిరుచులు మారాయి, మీ యొక్క ఆలోచనలు మారాయి. మొన్న ఫంక్షన్కి వెళ్ళాం మద్రాసులో, ఎనభై తొమ్మిది సంవత్సరాలు సంగీతం శ్రీనివాసరావు డైరెక్టర్, మీకు అందరికీ తెలుసు. టీ షర్ట్ జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చాడు, స్టేజ్ మీద కూర్చున్నాడు. అందరూ అడిగారు, ఏంటంటే ఈ వయసులో టీ షర్ట్ వేసుకొని వచ్చావు? కాలం మారింది, మనం మారకపోతే పిల్లలు ఒప్పుకోరు, ఇంట్లో నాకు తగిలిచ్చారు మా పాప, ఆమె కొరకన్నా ఆమె సంతోషం కొరకు వేసుకొని వచ్చానని చెప్పాడు. కాబట్టి మనం మారాల్సిందే. సార్ చెప్పినట్టు ఒకే దగ్గర పెట్టుకునేది అనేది కుదరదు. జనం పెరిగాం, మనలో ఆ తత్వం పెరిగింది, దేశభక్తి అనేది పెరిగింది చాలు. అదేవిధంగా దైవభక్తి పెరిగింది. ఈ విధంగా చేసుకుంటూ పోవచ్చు. నేను వేరే మతాన్ని కించపరచను, కానీ మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది, క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో అశోకుడైన ఆయన ఈ దేశాన్ని పరిపాలించాడు. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు అంటే ఇప్పటికి రెండు రెండు వేల మూడు వందల యాభై సంవత్సరాల క్రితం. క్రీస్తు శకం అనేది ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. అంటే క్రీస్తు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల ఇరవై నాలుగు. అంతకుముందే మనం ఉన్నాం, హిందూ మతం ఉంది. అదేవిధంగా ఇంకో మతం తీసుకోండి, ఏదైనా మన తర్వాతే. దీనికి ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా అశోకుడు చెట్లు నాటించాడు, బావులు తవ్వించాడు అనేది ఉంది. కాబట్టి మనమందరం చాలా ముందున్నాం. కాకపోతే ఏమైందంటే రాజీ పడ్డాం. మొఘలాయిలతో ఏగలేక, ముస్లింలతో ఏగలేక వెయ్యి సంవత్సరాలు భారతదేశాన్ని వాళ్ళు పరిపాలించారు. ఆ మతంలో చేరితే కొన్ని బెనిఫిట్స్ ఇస్తారని అప్పుడు భోజనానికి కానీ కష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు అట్లా వెళ్ళారు. అంతేగాని భారతదేశంలో వేరే మతం అంటూ అప్పట్లో ఏం లేదు. ఇప్పుడు కాలక్రమేణా కొన్ని పద్ధతులు మారాయి, ఆచారాలు మారాయి, సంప్రదాయాలు, సంస్కృతులు, విభిన్న రుచులు అన్నీ మారాయి. ఏమైనప్పటికీ కూడా ఈ రోజు
మన బంధువులతో, మన పిల్లలతో. వినాయక చవితి అలా కాదు, మన సందులో అందరితో, మన వీధిలో అందరితో. సో ఇంత ప్రత్యేకంగా ఈ వినాయక చవితిని ఈ గణేష మండప నిర్వాహకులు ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత విజయవంతంగా చేస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఇది ఒక యూనిటీ వర్క్. గ్రౌండ్ లెవెల్ నుంచి మనం మన వీధిలో ఒక మండపం పెడుతున్నాము, వినాయకుని పెడుతున్నాం అంటే ఆ రోజు నుంచే ఆ నిర్వాహకులకి నిద్ర పట్టదు. ఎంత సైజు బొమ్మ తేవాలి, ఎలా అలంకరణ చేయాలి, మండపం ఎంత ఎత్తు ఉండాలి, ఏ కలర్ షామియానా వేయాలి, ఎవరిని ఇన్వైట్ చేయాలి, ఎంత చందా వసూలు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎంత చేయాలి, ఇట్లా మన సొంత ఇంట్లో ఎంత బాధ్యతాయుతంగా చేస్తామో అంతే బాధ్యత చేసిన అప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది. సో మన ఊర్లో ప్రతి మండపం నిర్వాహకులు కూడా చాలా చక్కగా చేశారు ఈసారి. సో ఒకసారి అందరికీ అభినందనలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను. Thank you one and all.
అంటే నాకు తెలిసిన తర్వాత నాలుగు ఐదు తరగతులప్పుడు మాది ఇక్కడ డక్కిలి మండలం నడింపల్లి అనే గ్రామం. ఆ గ్రామంలో మొత్తం వంద ఇళ్ళు ఉండేవి. వంద వంద ఇళ్ళు. వాళ్ళల్లో అంటే రకరకాల కులాలు అందరూ కలిపి ఉండి అందరూ హిందూ బంధువులే, మన వాళ్ళే. గ్రామంలో నడిబొడ్డులో ఒక రచ్చబండ ఉండేది మాది. మేము దాన్ని పెద్ద రచ్చ అని పిలిచేవాళ్ళం. పెద్ద రచ్చ అంటే హైట్గా ఉండేది, బాగా ఎత్తుగా ఉండేది. దానిపైన మాత్రం చిన్న గణేషుని యొక్క ప్రతిమ ఉండేది. అయితే మా నాన్నగారు వినాయక చవితి వచ్చినప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడే ఆ ఈ పత్రి తీసుకురమ్మని చెప్పి ఆయన చెప్పిన లిస్టు ప్రకారం మొత్తం అన్ని ఆకులన్నీ తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ రచ్చబండ మీద పైకి కూడా ఎక్కలేము, పట్టుకొని ఎక్కాలన్నమాట. హైట్ చాలా హైట్ ఉంటుంది. అక్కడికి ఎక్కి స్వామివారిని మేము పూజించి ఆ పత్రి అంతా ఆడపెట్టి ఆయనకి మాల వేయడం, అక్కడ టెంకాయ కొట్టడం, ఆ నివేదనలు అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ పూజ చేయడం, ఆ పసుపు ముద్ద చేసి గరిక పెట్టి అక్కడ వినాయకుడిని ప్రతిమలాగా ఏర్పాటు చేసి తర్వాత వినాయకుని యొక్క వ్రత కథ వినడం ఇవన్నీ చేస్తుంటే మా గ్రామంలో అందరూ హిందువులే, కానీ అక్కడ వచ్చి దాన్ని విచిత్రంగా చూసేవాళ్ళు వాళ్ళు. మీరేంది ఇక్కడ వినాయకుడికి వేశారు, మళ్ళీ ఇంటి దగ్గర వ్రత కథ ఏంటి అలాంటి అందరూ కూర్చునేవాళ్ళు మా దగ్గర. మా మేనత్త వాళ్ళు, మా మేనమామ పిల్లలు వాళ్ళంతా కొంతమంది కూర్చొని వాళ్ళు విచిత్రంగా చూసి వెళ్ళేవాళ్ళు. అంటే మా ఒక్క ఇంటితో మేము ప్రారంభం చేశామని చెప్పడానికి కారణం ఏంటంటే అంత అవగాహన లేదు అప్పుడు. కొన్ని ఇళ్లలో మాత్రం చేస్తున్నారు, మా ఊర్లో మొత్తం మేము ఒకరం చేసేవాళ్ళం. రాను రాను అది చాలా బాగా పెరిగింది. చేయడం తర్వాత నేను టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత ఒకరి ఇంట్లో ఒకరు మమ్మల్ని చూసి వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా చేయాలి. రెండోది ఏంటంటే మేము వాళ్ళు చేయడం వల్ల వాళ్ళు చాలా బాగున్నారు, వాళ్ళంతా బాగా చదువుకున్నారు, వాళ్ళు గొప్ప స్థానంలో ఉన్నారు, వాళ్ళు ఐశ్వర్యవంతులైనారని ఒకదానిలా వాళ్ళు అలా భక్తిగా ఉండడం వల్ల అనుకున్నారేమో. అలాంటిది ఇప్పుడు మళ్ళీ నేను లాయర్ అయిన తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మొన్న మేము మా గ్రామం వెళితే ప్రతి ఇంట్లో పూజ కాకుండా ఉండే వందేళ్లలో ప్రతి ఈదికి వినాయక ప్రతిమ, వినాయక మండపం ప్రతి వీధిలో పెట్టేశారు. ఎంత గ్రాండ్గా చేశారంటే అంత గ్రాండ్గా చేశారు. యువ యువత మరీ ముఖ్యంగా యువత వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో ఉన్న వాళ్ళు కూడా మొన్న వినాయక చవితికి వచ్చి ఆ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని, అంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన భాస్కర్ గారు చెప్పినట్టు బెంగళూరులో జరిగిన సంఘటన కావచ్చు. ఇప్పుడు ఒక చిన్న గీత, ఒక పెద్ద గీత చిన్నది కావాలి, పక్కన పెద్దది కావాలన్నట్టు మన హిందూ బంధువులు అందరూ ఇలాంటి ఉత్సవాలను అతి పెద్ద ఎత్తున చేయడం వలన వాళ్ళు పలచబడిపోతారు. వాళ్ళ వీధిలో మనం చేసేటువంటి ఉత్సవాలు, మన దేవుళ్ళకి ఇచ్చేటువంటి ఆ పూజ కార్యక్రమాలు, నివేదన ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళలో కలుగుతుంది భయం కలుగుతుంది. ఫస్ట్ వీళ్ళు వంద కోట్ల మంది, తొంభై కోట్ల మంది, మనం వీళ్ళు సహనంగా ఉంటారు, ఏమాత్రము మనముగా ఏమాత్రం వాళ్ళతో ప్రతిఘటిస్తే, వాళ్ళు తిరిగి చేస్తే మనం ఎక్కడో వెళ్ళిపోతాం. దీనికి ఉదాహరణ ఇలాంటి ఉత్సవాలు వీళ్ళు ఎంత కలిసికట్టుగా చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళకి మనసులోకి వెళ్తారు. అందువల్లనే నిమజ్జనంలో పెద్దలు ఇందాక అవారు వారు చెప్పినట్టు ఒక చిన్న ఇది ఉంది. దయించి వినాయక నిమజ్జనం చేసేటప్పుడు మనం కూడా వెళ్తాం, యువత ఉంది, విఘ్నేశ్వరికి సంబంధించినటువంటి మనం నృత్య గీతాలు ఉన్నాయి, దాంతో మనం డ్యాన్స్ చేయొచ్చు, తప్పేం కాదు. నృత్యము దాంట్లో చెప్పి వ్రతకథలో చెప్పాడు ఆ రోజు, నృత్య గీత ఆలాపనలు అన్నీ చేయొచ్చని. అయితే ఈ ఇప్పుడున్నటువంటి సినిమా పాటలలో ఉన్నటువంటి ఈ మామూలు డ్యాన్స్ పాటలు కాకుండా భక్తికి సంబంధించినటువంటి ఆ పాటల్లోనూ మనం మనం నృత్యం చేస్తున్నాం, ఎగురుదాం, ఆడదాం, పాడదాం. అలాగా నిమజ్జనం చేస్తే అంటే ఇంకొకరి దగ్గర నుంచి మనకి అలా చులకన భావన లేకుండా ఉంటుందని నా యొక్క అభిప్రాయము.
ఇటువంటి అభినందన సభ వినాయక మండప సభ్యులకి చేయాలన్న సత్సంకల్పం గత ఏడాది నిమజ్జనోత్సవం సందర్భంగా జరిగింది. దాని కొనసాగింపే ఈ ఏడాది ఈరోజు మనం జరుపుకునే ఈ కార్యక్రమం. ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. అట్ the same time మీలో మీలో చూసిన ఉత్సాహాన్ని నా నా గత స్మృతులను గుర్తు చేసే విధంగా ఉన్నాయి. ఇప్పటికీ వెంకటగిరి పురపాలక పరిధిలో ఉన్న వినాయక చవితి మండపాల్లో ఇప్పుడు వీధికి కనీసం రెండు మూడు మండపాలు తక్కువ కాకుండా ఉన్నాయి. మా రోజుల్లో ప్రాంతానికి ఒకటి రెండు మండపాలు ఉండేది. కాజీపేట ప్రాంతానికి రెండు, లేదు పాతకోట ప్రాంతానికి రెండు అట్ట. కానీ ఇది ఈనాడు ప్రతి వీధిలో అట్లీస్ట్ ఒకటి రెండు మండపాలు ఆ వినాయక చవితి ఉత్సవాల్ని యువకులు చాలా ఉత్సాహంగా ఉల్లాసపూరితమైన వాతావరణంతో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిల్చే విధంగా జరగడం చాలా అభినందనీయం, అభిలషణీయం కూడా. ఈ ఇదే చైతన్యం రానున్న రోజుల్లో బాగా ఊపందుకొని ఈసారి వచ్చే ఏడాది కల్లా కనీసం ఇరవై ముప్పై మండప కమిటీ సభ్యుల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి గణేష్ శోభాయాత్ర, వెంకటగిరి సామూహిక శోభాయాత్ర జరపాలని సత్ సత్సంకల్పం ఈసారి మళ్ళా తీసుకుంటున్నాం. పోయినసారి తీసుకున్నాం కానీ ప్రయత్న లోపం వల్ల జరగలేదు. ఈసారి అటువంటి ప్రయత్న లోపం లేకుండా ఆ వినాయక చవితి పది రోజుల ముందుగానే సమన్వయపరిచే బాధ్యత మనందరం తీసుకొని ఇరవై ముప్పై మండపాల సభ్యులతో మాట్లాడి ఈసారి సామూహిక గణేష్ నిమజ్జనోత్సవ శోభాయాత్ర వచ్చే ఏడాదికి ఘనంగా జరుపుకునే విధంగా మనమందరం సత్సంకల్పం తీసుకుందాం.
దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మనకు హుస్సేన్ సాగర్ లాంటి ఒకే పెద్ద చెరువు లేదు. మనకు రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు వదిలితే కానీ తెలుగు గంగలో నీళ్లు మనకు మునగవు. మన వాళ్ళు ఒకరు ఇరవై అడుగుల బొమ్మ, పదిహేను అడుగుల బొమ్మ, పది అడుగుల బొమ్మ పెడుతున్నారు. అక్కడ ఆ నీళ్ళలో మనం నిమజ్జనం చేస్తామంటే పూర్తిగా మునగట్లేదు. మనమేమో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా స్వామివారిని అద్భుతంగా పూజ చేస్తున్నాం. కానీ తీసుకోపోయి నిమజ్జనం చేసేటప్పుడు అవి ఎత్తి అలా పారేస్తున్నాం. వాస్తవమా కాదా? మునిగిపోతే ఏ బాధ లేదు, మునగకపోతేనే స్వామివారి కాళ్ళు ఇరిగిపోయింటాయో, తల ఇరిగిపోయింటాదో, చేతులు ఇరిగిపోయింటాదో, లేదు ఇంకో విధంగా ఉంటుందో మళ్ళీ చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంటున్నారు. దీనికి ఏ కారణం అంటే సమృద్ధిగా నీళ్లు కానిపోతే ఉంటే మునిగిపోతే కొట్టుకొని వెళ్ళిపోతుంది, కరిగిపోతుంది, లేకుంటే ఇదైపోతుంది. కానీ మనకు అలాంటి సౌలభ్యం లేదు. దీనికి అందరికీ మార్గం ఏంటంటే దయచేసి ప్రతి ఒక్కరూ ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు బొమ్మలే కానీ పెట్టగలిగితే మనం ముందుగానే ప్రభుత్వం వాళ్ళకి అయ్యా నీళ్లు మీరు దండిగా వదలండి, మేము నిమజ్జనం చెయ్యాలి అని మనం చెప్పగలిగే స్థాయిగా పోగలిగితే ఎక్కడ బొమ్మ మనకు కనపడకుండా మునిగిపోతుంది. మనం ఆ దృశ్యం చూసే బాధ్యత పోతుంది. మనమేమో చక్కగా మూడు రోజుల పాటు ఎంతో శ్రమ కోర్చి ఆ బొమ్మ రంగుల రంగుల బొమ్మలు తెచ్చి పూజ చేస్తున్నాం. కానీ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం ఇబ్బందికరంగా ఉంది. నిన్న బెంగళూరులో నిమజ్జనం చేసేదానికి చిన్న బొమ్మ ఎత్తుకొని పోతున్నారు. రాళ్ళేసిన వాళ్ళేమో భద్రంగా వాళ్ళకి గౌరవంగా టిఫిన్ పెట్టి పంపించారు. బొమ్మ ఎత్తుకొని పోయే వాళ్ళని అరెస్ట్ చేసి స్వామిని కూడా ఎత్తుకుని జైల్లో పెట్టారు, విగ్రహం బొమ్మని. అంటే మన భారతదేశంలోనే మనం పూజించే మన వినాయకుడిని జైల్లో పెట్టారు. మన పైన రాలేసిన వాళ్ళు మాత్రము భద్రంగా పెట్టుకున్నారన్నమాట. ఏమని అంటే సెక్యులర్ ప్రభుత్వాలు అన్నమాట, ఏమి చేయలేము. ఇక్కడ రకరకాల సమస్యలు పెట్టుకోవాలంటే రకరకాల సమస్యలు, కరెంట్ రావట్లేదు, లేకుంటే బొమ్మకి మరి తెచ్చి పెట్టకూడదు, పెట్టాలంటే దీనికి ఇంత రేటు, దీనికి ఇంత డబ్బులు కట్టాలి, ఏం చేయలేం. ఎందుకంటే మన అందరిలో ఐక్యత లేదు కాబట్టి. మనం పెట్టే వాళ్ళందరము ఒకే రోజు కన్నా మనం అందరం చక్కగా ఒకే దగ్గర నిలబడి కానీ మనం కూర్చోగలిగితే మనకు కూడా ఏ ఇబ్బంది లేదు.
పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి మీరందరూ కలిసి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మేము ఇరవై ఐదు వార్డులు సర్వే చేసేటప్పుడు మీరు వినాయక కార్యక్రమాన్ని నిర్వహించడం కొరకు మీరు చేసినటువంటి కృషి మేము కళ్ళారా చూడడం జరిగింది. చాలా తపనతోటి, అసలు అది ఎంత ఉత్సాహంతో అంటే మహాగణపతి యొక్క కార్యక్రమం నిర్వహించాలంటే వాళ్ళు నలభై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి యోజన చేసి కష్టపడేటువంటి తత్వంతో యువత ఎంతో ఉత్సాహంగా వినాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. ఇలాగే మీరు ఇంకా భవిష్యత్తులో బాగా వైభవోపేతంగా చేయాలని మనసారా కాంక్షిస్తున్నాను. అదేవిధంగా భాస్కర్ సార్ చెప్పినట్టుగా శోభాయాత్రలు, ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. కానీ ముగింపు వేడుకలు అనేటివి కొంచెం తక్కువ మందితో, చాలా సంఖ్య తక్కువతో, చాలా అంటే అంత వైభవోపేతమైనటువంటి స్థితిలో జరగడం లేదనేది నా అభిప్రాయం. మనమందరం కూడా ముఖ్య కమిటీ సభ్యులు, పెద్దలు ఎవరైతే గత ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి మండప పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక సమావేశం అయ్యి అంతా కలిసి ఒక శోభాయాత్రగా, ఇప్పుడు అటు రోడ్డు నుంచి మొత్తం అంతా కలిపి ఒక శోభాయాత్రగా అది మూడు రోజులు అనుకున్నా ఒక రోజు అనుకున్నా మన సమయాన్ని బట్టి మన వెసులుబాటును బట్టి మనం నిర్ణయం చేసుకునేసి ఒక పెద్ద శోభాయాత్రగా మేము హనుమాన్ శోభాయాత్ర చేస్తాం సంవత్సరంలో ఒకసారి. అట్లా ఒక సంఘటితంగా మనం అందరం కూడా కలిసి ఒక పెద్ద గణేష్ శోభాయాత్రని వెంకటగిరిలో నిర్వహించాలని మీ అందరి సహ సహకారాలు, ఆ కమిటీ సభ్యుల యొక్క పెద్దల యొక్క సహకారాలు కావాలని నేను విశ్వ హిందూ పరిషత్ తరఫున మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఒకసారి అందరం కూడా కలిసి గత ఏడా వచ్చే ఏడాది కావచ్చు, ముందు ముందు కాలంలో కావచ్చు, ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేదానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం.
పర్యావరణకి మేలు చేకూర్చే విధంగా ఉన్న జలవనరులని దృష్టిలో ఉంచుకుని పైగా సామూహికంగా చేయడానికి ఈ ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం. ఇక్కడ మీ అందరం కూర్చున్నామంటే మీ అందరూ మీరు చాలా అద్భుతమైన ప్రయత్నాలు చేపట్టి మేము ఇక్కడ కూర్చున్నాం. యాక్చువల్గా కూర్చోవాల్సింది మీరు, మేము అక్కడ కూర్చోవాలి, రివర్స్లో ఉండాలి. యాక్చువల్గా మండపాల వాళ్ళు నిర్వహించిన వాళ్ళు పైన ఉండాలి, మేమందరం పెద్ద తరం వాళ్ళు చూస్తున్న వాళ్ళం కింద ఉండాలి. కానీ అలా మీ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి, తక్కువ సంఖ్య మాది కాబట్టి మేము ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ అంతే తేడా, ఏం లేదు అంతకంటే. మనకి హనుమాన్ జైత్రయాత్రలు కూడా జరపడం మీ అందరికీ తెలుసు. నేను చాలా సందర్భాల్లో తిరుపతిలో ఒక రెండు సార్లు అడిగాను, ఏమయ్యా చాలా అద్భుతంగా చేశారు హనుమాన్ జైత్రయాత్ర, మళ్ళీ ఏమైనా కార్యక్రమాలు ఉంటాయా, మధ్యలో ఏమైనా చేస్తారా మీ యువతని? లేదు లేదంటే మళ్ళీ హనుమాన్ జైత్రయాత్రే అన్నారు. మరి సంవత్సరంలో ఏం చేస్తారు మీరు? ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఇక్కడ కూడా కిందసారి వచ్చినప్పుడు అడిగా, ఏమంటే వినాయకుడు విగ్రహాలు పెడుతున్నారు కదా, బాగుంది, మంచిగా కార్యక్రమాలు చేస్తున్నారు, ఇంకేమైనా తర్వాత ఏమన్నా ఉంటాయా అని అడిగా. అంటే దసరాకి వీలైనంత వరకు కొంతమంది ఇప్పుడు అమ్మవారి విగ్రహాలు కూడా పెడతాము, అవి కూడా ఉత్సవాలు చేస్తాము అన్నారు. సరే, వినాయకుడిది అయిపోయింది, దసరాది అయిపోయింది, ఇంకేమన్నా ఉంటాయా అని అడిగా ఉత్సాహంగా. అంటే ఏమీ లేదు సమాధానం. మరి ఈ వినాయక మందిరాల ఆధారంగా దరిదాపుల్లో ఒక్కొక్క వినాయక మండపంలోనూ పదిహేను నుంచి ఇరవై మంది కుర్రవాళ్ళు పనిచేసి ఉంటారు ఖచ్చితంగా, ఓ పదిహేను ఇరవై రోజులు. వాళ్ళు ఆ పదిహేను ఇరవై రోజులు గమనిస్తే చాలా తక్కువ సమయం నిద్రపోయి ఆహారం కూడా ఎప్పుడు తీసుకుంటున్నారో ఎప్పుడు తీసుకోవట్లేదో తెలియకుండా సమాజంతో మమేకమైపోయి అన్ని రకాల బాధ్యతలు వాళ్ళ భుజం మీద వేసేసుకుని ఇంటిలో పెళ్లి కంటే ఎక్కువ హడావుడి పడిపోయి, వాళ్ళ సొంత ఇంట్లో పెళ్లి కంటే ఎక్కువ హడావుడి పడిపోయి చేశారు. అంటే వాళ్ళ అభిరుచులు తగ్గట్టుగా కూర్చుని పది మంది పది రకమైన అభిరుచులు ఉన్నప్పటికీ ఒక మంచి వినాయకుడిని పోటా పోటీగా వాళ్ళు అలాంటి వినాయకుడిని పెట్టుకొస్తే మనం ఇలాంటి వినాయకుడిని తేవాలి అంటే వినాయకుడిది కూడా మనకు అనుగుణంగా మన భారతదేశంలో ఎంత స్వేచ్ఛ అంటే భగవంతుడు ఇలాగే ఉండాలని రూల్ ఎక్కడా లేదు. అందుకని వినాయకుడిని చూస్తే వందల రకాల విగ్రహాలు, మొన్న నేను ఒకటి చూసా, ఒకళ్ళు చీర కట్టేసి ఉంచారు, పూర్తిగా శక్తి స్వరూపిణి రూపంలో ఉన్నారు వినాయకుడు. నేను ఆశ్చర్యపోయాను, ఇంతవరకు ఇప్పుడు చూడలా, అంత ఆలోచించాల. అంటే మనకు వైవిధ్యం కావాలి, భారత సమాజానికి వైవిధ్యం కావాలి. ఎప్పుడు కూడా నువ్వు ఈ ఒక పుస్తకాన్నే చదవాలి, ఒక దేవుణ్ణే నువ్వు కొలవాలి, ఈ రకమైన పద్ధతులు లేవు. నువ్వు అసలు దేవుణ్ణి కొలవా, కొలవద్దు, మంచిదే. తల్లిదండ్రుల్ని కొలు, తల్లిదండ్రుల మీద కూడా ఇష్టం లేదా నీకు వృత్తిలో దేవుణ్ణి చూసుకో, వృత్తిలో నువ్వు కూడా చూసుకోవా, ప్రకృతిలో చూసుకో. అంత స్వేచ్ఛ అన్నమాట. అంత స్వేచ్ఛ ఇచ్చి నీ ఇష్టం, నువ్వు అమ్మవారిని కొలుస్తావా, అయ్యవారిని కొలుస్తావా, కొలవా, ఏమీ లేదు. అందరిలో కూడా మనకి రాముల వారి కాలంలోనే దేవుణ్ణి నమ్మని వాళ్ళు అయ్యో దశరథ మహారాజు మంత్రివర్గంలో ఉండేవాళ్ళు, అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళు, పూజలు చేయని వాళ్ళు ఆ కాలంలోనే. అంటే ఏమిటి ఇక్కడ మనకి అంత స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రపంచంలో ఇంకా ఏ దేశంలో లేవనేది మనం మొదట గుర్తుంచుకోవాలి.
మండపాల గురించి అందరూ అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. నాకు తెలిసినటువంటి ఈ గణేష్ మండపాల పట్ల నాకు తెలిసినటువంటి రెండు సూచనలు మాత్రమే చేయదలుచుకున్నాను. అవి మంచిదైతే ఆచరించండి. ఈ గణేష్ మండపాలన్నింటినీ కూడా కుర్ర కుర్రవాళ్ళు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే గణేష్ మండపాలు నిర్వహించాలంటే పెద్దవాళ్ళ నుంచి కాదు, అది కుర్రవాళ్ళగా ఉండేవాళ్ళే ఉత్సాహంతో అది ఎంతో ధనం వ్యయము, తర్వాత కష్టము ఇవన్నీ ఉంటాయి దాని వెనకాల. అవి పెద్దవాళ్ళు పడాలంటే పడే పరిస్థితి లేదు. అంత ఉత్సాహంగా పిల్లలు అవి మండపాలని నిర్వహిస్తుంటారు కాబట్టి అవి దిగ్విజయంగా బాగా జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. అయితే ఈ మండపాల నిర్వహణలో పెద్దవాళ్ళ పాత్ర కూడా ఉంటే ఆ యొక్క మండపాల నిర్వహణ ఆధ్యాత్మిక శోభను సంతరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం మనము హడావుడిగా ఏదో మండపాలు పెట్టేసి ఎంతో ఖర్చు పెడతాం, ఎంతో కష్టపడతాం, కానీ అక్కడ ఆధ్యాత్మికత శోభ లేకపోతే అది పరిపూర్ణత సాధించినది సాధించలేదేమో అనేది నా అభిప్రాయం. కాబట్టి పిల్లలకి అక్కడ ఉన్న ఆ మండపాల దగ్గర ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో జోక్యం చేసుకుని అక్కడ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన మన యొక్క భారత ఈ భారతీయత, మన యొక్క దేశభక్తి, దైవభక్తి వీటి గురించి కూడా మనం పిల్లలు ఉద్బోధించినట్లయితే ఆ వేదికను మనము ఈ విధంగా సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజుల్లో మన హిందూ మతం ఎలా తయారైందంటే యువత అంతా కూడా డబ్బులు సంపాదించాలి, ఉద్యోగం చేయాలి, వ్యాపారాలు చేయాలి, అమెరికాలకు వెళ్ళాలి, ఈ ఈ యొక్క ఆలోచనలో ఉన్నారే తప్ప మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఏమాత్రం అవగాహన లేని స్థితిలో మన యువత అంతా కూడా ఉందనేది నా అభిప్రాయం.